కష్టపడి బ్రతకండిరా అంటే ఒళ్ళు వంచకుండా ప్రజల పొట్టలు కొట్టి వారి శ్రమను దోచుకునేవారు రాను రాను ఎక్కువైపోతున్నారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలను కిడ్నాప్ చేసే బ్యాచ్కి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నారు ఈ naya neragallu. ఇంతకీ వీరికి ప్రజలు ఎందుకు కొడుతున్నారనే డౌట్ వస్తుంది కదా, అక్కడికే వస్తున్నాను. Kurnool జిల్లా కోసిగి మండలం చింతకుంటలో గల్లీ గల్లీ గాలిస్తున్న ఈ నేరగాళ్ల ముఠా వెండి ఆభరణాలకు పాలిష్ చేస్తామని ప్రజలకు మాయమాటలు చెప్తున్నారు. అలా గ్రామంలో వీధుల వెంట తిరుగుతుండగా కొంతమంది పాలిష్ చేయించుకునేందుకు వారిని సంప్రదించారు. పబ్లిక్ నుంచి వెండిని తీసుకుని పాలిష్ చేసి వారి చేతికి ఇస్తున్నారు. ఇదే సమయంలో ఒకరికి ఏదో తేడా కొట్టింది. అదేంటని గమనిస్తే వస్తువు చూసేందుకు అలాగే కనిపించినా తూకంలో తేడాలు గమనించారు స్థానికులు. చాకచక్యంగా చేసిన మోసాన్ని గ్రహించి నిందితుల కాళ్లు చేతులు కట్టేసి దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ముగ్గురు మోసగాళ్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ చోరీ ఘటనలకు పాల్పడిన నిందితుల్లో ఇద్దరు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అదుపులోకి తీసుకున్న నిందితుల ద్వారా మిగిలిన వారిని త్వరలో పట్టుకుంటామని అన్నారు. కేసు నమోదు చేసుకున్న వారిని ప్రస్తుతం విచారిస్తున్నట్లుగా తెలిపారు. ఇలాంటి మోసాలు అనేక ప్రాంతాల్లో తరచూ చోటు చేసుకుంటూనే ఉంటాయని, ఇలాంటి వారి నుంచి అప్రమత్తంగా ఉండాలని బాధితులతో పాటు గ్రామస్తులకు కూడా పోలీసులు సూచించారు.